హాయ్, నేను మీ గౌతమిని. Welcome back to Solipuram sisters and family.
మేము ఈసారి సంక్రాంతికి మా ఆడపిల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అక్కడే సెలబ్రేట్ చేసుకున్నాం మేము. ఈరోజు భోగి మార్నింగ్కి లేచి పిల్లలు కిందికి వెళ్ళి భోగిలో పార్టిసిపేట్ భోగి మంట పెట్టారండి వాళ్ళ అపార్ట్మెంట్ ముందర. అక్కడికి వెళ్ళేసి వచ్చారు పిల్లలు. అయితే మా ఆడపిల్లనే ముగ్గేసిందండి ఇది. తను కూడా మార్నింగే లేచి తలస్నానం చేసి రెడీ అయిపోయి దేవుని కోసం నైవేద్యం చేస్తుందండి, సగ్గుబియ్యం సేమియా పాయసం. మా అత్తమ్మ గారు కూడా మార్నింగే లేచి దేవునికి మొత్తం అంతా నీట్గా శుభ్రం చేసి అంతా పూలు అన్నీ పెట్టి అలంకరణ చేసిందండి దేవునికి. మా ఆడపిల్ల నైవేద్యం చేసింది కదండి, ఆ నైవేద్యాన్ని పెట్టి దేవునికి పూజ చేసేసారండి అత్తమ్మ గారు అయితే. అయితే మాకు మేము ఇక్కడ మా సైడ్ మేము భోగి రొట్టెలు తింటామండి. సద్దపిండి నువ్వులు వేసి చేసిన భోగి రొట్టెలు తింటాము. మాకు అలవాటు ఇలా చేసుకోవడం. దీనికి కలగలిపి కూర అని చేసుకుంటామండి. ఈ సద్ద రొట్టెలు కలగలిపి కూర కలిపి చేసుకొని తింటాము. చిక్కుడుకాయలు, ఆలుగడ్డలు, టమాటా, క్యాప్సికమ్, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ కలిపి చేసిన కూర చూడండి. అలాగే సాయంత్రం భోగిపళ్ళు పోస్తున్నామండి. మా ఆడపిల్ల వాళ్ళు ఫస్ట్ టైం భోగిపళ్ళు పోస్తున్నారు వాళ్ళ పిల్లలకు. దానికోసం పిల్లలు కైట్స్ తయారు చేస్తున్నారండి. మా ఆడపిల్ల వాళ్ళు ఫస్ట్ టైం పోస్తున్నారు. అయితే మా చెల్లెల పాప కూడా వచ్చిందండి సంక్రాంతి హాలిడేస్ అని. తనకు కూడా భోగిపళ్ళు పోస్తున్నాము. తను ఎవ్రీ ఇయర్ వాళ్ళ ఊర్లో పోసుకుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడే పోస్తున్నామండి. ఇప్పుడు మా ఆడపిల్ల వాళ్ళ పిల్లలకు, మా చెల్లెల పాపకు ముగ్గురు కలిపి భోగిపళ్ళు పోస్తామండి మేము. ఈవినింగ్ అయిపోయిందండి. ఒక ప్లేట్లో కొద్దిగా కుంకుమ,
గంధం వేసి కొన్ని కొన్ని అక్షింతలు కూడా వేసేయాలి. వేసిన తర్వాత పూల రేకులు అండి, మన ఇష్టం ఏ పూలైనా తీసుకోవచ్చు మనం. కొన్ని గులాబీ రేకులు తీసుకున్నామండి మేమైతే. గులాబీ పూలు, రేగి పళ్ళు అండి. ఇవి మెయిన్గా ఇంపార్టెంట్ కదండి రేగి పళ్ళు అనేది. ఇలా మేము అన్నీ అంటే మాకు సరిపడన్ని మేము తీసుకున్నాం. కొన్ని పూల రేకులు, రేగిపళ్ళు మొత్తం ఇలా వేసేసామండి. వేసిన తర్వాత ఇప్పుడు చామంతి పూలు కూడా కొన్ని తీసుకున్నామండి మేము, ఇలా పైన వేసేసాము. తర్వాత చాక్లెట్స్ అండి, చాక్లెట్స్ కూడా వేసేయాలి ఇందులోనే. వేసేసిన తర్వాత లెవెన్ రూపీస్ అండి ఇవి. ఈ కాయిన్స్ కూడా వేసేయాలి ఇందులోనే. తర్వాత ఈవినింగ్ టైంలో కూడా మళ్ళీ దేవునికి ధూపం పెట్టేసి ఇలా పూజించాలండి. ఎందుకంటే మొదటగా దేవునికే మనం భోగి పళ్ళు పోసినట్లు వేయాలండి. వేసి ఇట్లా ఒక గుప్పెడు భోగి పళ్ళు తీసుకొని దేవుని ముందర పెట్టి ఇట్లా మూడు సార్లు ఒక సైడు, మూడు సార్లు ఇంకో సైడు తిప్పేసి దేవుని ముందర పెట్టేయాలి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత దేవునికి పిల్లలు మా పిల్లలు మంచిగా ఉండి బాగా ఉండాలి అని దేవునికి దండం పెట్టుకొని మొక్కేసుకోవాలండి. స్టార్ట్ అయిపోయిందండి పిల్లలకు భోగిపళ్ళు పోయడం. ఇలా భోగిపళ్ళు పోసే ముందర కృష్ణునికి కూడా మొదటగా పోయాలంటారండి. అందుకే కృష్ణుని ముందర పెట్టేసి అన్నీ అరేంజ్ చేసేసుకున్నామండి మేము పిల్లలకు పోయడం కోసం. చూడండి పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారో ముగ్గురు. ఆడపిల్ల వాళ్ళ చిన్న పిల్లగాడైతే ఇంకా మరీ అండి, అన్నీ క్యూట్ క్యూట్గా చేస్తుంటాడు అన్నీ. చూడండి పిల్లల్ని ఇలా భోగిపళ్ళు తీసేసుకొని మొదటగా ఫస్ట్ పిల్లలకు హారతి ఇవ్వాలండి. పిల్లలు మంచిగా ఆరోగ్యంగా మంచిగా ఉండాలని చెప్పి హారతి ఇవ్వాలి. ఒక పాట పాడుతూ హారతి ఇవ్వాలి. అక్కడ పాట పాడుతున్నారండి, పాట పాడుతూ హారతి ఇస్తున్నారు. వాళ్ళ అపార్ట్మెంట్లో వాళ్ళని అంటే ఎక్కువగా పిలవలేదు, ఒక ఐదు మందిని వచ్చేలాగా పిలిచారని పిలిచింది మా ఆడపిల్ల. అందరు ఎందుకులే అన్నట్లు అలా పిలిచింది. వాళ్ళు వచ్చేసి పిల్లల్ని ఆశీర్వదించేసి వెళ్ళారండి. ఇలా పిల్లలకు అటు ఇటు అటు ఇటు తిప్పి భోగిపళ్ళు పోసేయాలండి. ఇవి భోగిపళ్ళు ఎవరైనా పోయొచ్చండి, మగవారైనా పోయొచ్చు, ఆడవారైనా పోయొచ్చు, పిల్లలైనా పోయొచ్చు. ఎవరు పోసినా పిల్లలకు ఆశీర్వాదమేనండి. తిను మా అత్తమ్మ గారండి, తను కూడా పిల్లలకు భోగిపళ్ళు పోస్తుందండి.
అలాగే నేను కూడా పోసేసానండి పిల్లలకు భోగి పళ్ళు. ఇప్పుడు మా వారు కూడా పిల్లలకు భోగి పళ్ళు పోస్తున్నారండి. మీకు మా ఛానల్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే అందరూ భోగి పళ్ళు పోసేసామండి పిల్లలకు. చూసేయండి మీరు.